మూడో రోజు ఏంటంటే అమ్మ గాయత్రి దేవి యొక్క రూపంలో మనకి దర్శనమిస్తుంది. సో ఈ రోజు ఏంటంటే మనం అమ్మకి సమర్పించాల్సిన నైవేద్యం ఏంటంటే రవ్వ కేసరి, మంచి పులిహోర. రవ్వ కేసరి పులిహోర అమ్మకి నైవేద్యంగా సమర్పించి మనకు మనసులోని కోరిక ఏముందో కోరుకోవచ్చు. అది మనం క్వాంటిటీలో చేసి మనం విగ్రహం దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి మనం అక్కడ నైవేద్యంగా పెట్టి మనం డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. లేదు మన ఇంట్లోనే మనం చేసుకుంటున్నాం అంటే అట్లా కూడా చేసుకోవచ్చు. మీ మన బడ్జెట్ కొంచెమైనా చేసుకొని ఇంట్లో పెట్టుకొని రవ్వ కేసరి పులిహోర అమ్మకి నైవేద్యం పెట్టి దీపారాధన ఈరోజు ఎలా చేయాలి అంటే దానిమ్మ చెట్టు ఆకులు తీసుకోండి. దానిమ్మ చెట్టు ఆకులు ఒక మూడు, అమ్మ ప్రమిద ఏదైతే ఉందో ఆ ప్రమిద లోపల ఫస్ట్ దానిమ్మ ఆకులు పెట్టేసి ఈ దీంట్లో మూడు దీంట్లో మూడు పెట్టేసి ఆవు నెయ్యితో దీపారాధన, ఆవు నెయ్యి వేసేసి నార్మల్ ఆ రోజు మనకు ఒత్తులు నార్మల్ ఒత్తులు వాడుకోవచ్చు. అమ్మకి ఆ రోజు మాత్రం ఆరాధన చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మ్యాక్సిమం సాయంత్రం పూట మనం ఆరాధన చేస్తాం, కొంచెం మంది ఉదయం కూడా చేస్తారు. మీరు ఉదయం సాయంత్రం కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.